అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 60. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 175. అప్పు ఇచ్చు సొమ్ము లక్కరకడిగితే ఎప్పుడిచ్చితివని ఎగరగొట్టు తప్పు నొప్పు జేయ తగవాగ నిల్చునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అప్పు అవసరమున కాదుకొనదు. అవసరం వచ్చి అడిగితే నీవెప్పుడిచ్చావని ఎగ్గొట్టడానికి ప్రయత్నిస్తాడు. తప్పు ఒప్పు కాదు కదా! అప్పిచ్చినాక తగవులు లేకుండా ఉంటాయా? Vemana Padyalu --- 176. అప్పులేనివాడే యధిక సంపన్నుడు. తప్పులేని వారు ధరను లేరు. గొప్పలేని బుద్ధి కొంచెమైపోవురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అప్పులేనివాడు అధికమైన ధనవంతుడు. ఈ భూమిపై తప్పులేని వారు ఒక్కరూ లేరు. గొప్పతనం లేని బుద్ధి కొంచెమే కదా! Vemana Padyalu --- 177. అభవు ననుభవమున నార్గురరులు నీల్గ సంశయంబు లేదు సాధకునకు చెంత దీపమిడక చీకటి పోవునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అనుభవముతో అంతఃశత్రువులను జయించవలెను. అరిషడ్వర్గములు జయించిన వానికి మోక్షము హస్తగతమగును. దీపమున్నచో చీకటికి స్థానం లేదు గదా! To be continued. Thank you for watching and your support. శివార్పణం.